కపిల తీర్థం తిరుపతిలో శేషాద్రికొండ దిగువన తిరుమలకు వెళ్ళే దారిలో ఉంది. దీనినే చక్రతీర్థం లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలసినట్లుగా చెబుతారు. అందువల్ల ఇది కపిలలింగంగా పేరున్నది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగంగా అయ్యి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ పది గడియలు అంటే నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో వెలుస్తూ నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసిన అది మేరు పర్వత సమాన దానమని పరిగణించబడుతున్నది. భక్తుల విశ్వాసం అది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక దీప పర్వదినాన్ని ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుందని భక్తులు అందరూ కపిలతీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయం టీటీడీ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ, బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి ఆలయం, కోదండరామస్వామి ఆలయాలు ఉన్న గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఓ శైవ క్షేత్రం కూడా ఉంది. అదే కపిల తీర్థం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకొని అలిపిరి దిగువన వెళ్తే మనోహరమైన ఈ తీర్థం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడ జలపాతం నీరు ఎక్కువగా ప్రవహిస్తుంది. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సహితంగా కొలువయ్యాడు. కొండల మీద ఇరవై అడుగులు ఎత్తు నుంచి ఆలయం పుష్కరంలోకి దూకుతుంది. ఆకాశగంగా ఈ పుష్కరినే కపిల తీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిల తీర్థమని, వైష్ణవులు ఆళ్వారు తీర్థమని పిలుస్తారు. వైష్ణవులు కోనేటి చుట్టూ నాలుగు ముల్లోకాలు, నాలుగు మూలల్లోనూ నాలుగు సుదర్శన రాతిశిలలు స్థాపించారు. రాతి మెట్లు, సంధ్యావందన దీపారాధనలు ఏర్పాటు చేశారు. అందుకే అప్పటి నుంచి దీన్ని చక్రతీర్థమని పిలిచేవారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజేంద్ర చోళుల కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. చారిత్రక ఆధారాలు బట్టి తెలుస్తుంది. పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు దీన్ని ఆళ్వార్ తీర్థంగానే వ్యవహరించారు. పదహారవ శతాబ్దంలో విజయనగరం నుంచి వచ్చిన శెఫ్సాని అనే దేవదాసి ఈ ఆలయానికి ఎంతో సేవ చేసిందిట. ఆలయంలో వినాయకుడిని ఆవిడే ప్రతిష్ఠించిందిట. కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్త్యేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఇక్కడ స్థాపించారు.
ఓంకార.